దేవుని పరీక్ష. మేరీ జోసెఫ్ ఇద్దరూ కూడా వివాహం జరిగిన తర్వాత చాలా కష్టపడి ప్రతిరోజు పని చేసుకుని డబ్బులు సంపాదిస్తూ నూతన గృహాన్ని ఏర్పాటు చేసుకుంటారు. చాలా సంతోషంగా వాళ్ళ జీవితం ముందుకు సాగుతూ ఉంది. అయితే ఒకరోజు ఇద్దరూ పనికి వెళ్తున్న సమయంలో నయోమి అనే ఒక ఆమె వాళ్లకు ఎదురుపడి, మేరీ, జోసెఫ్, మీరిద్దరూ ఆదివారం కూడా మందిరానికి రాకుండా పనికి వెళ్తున్నారు. ప్రతిరోజు పాస్టర్ గారు మిమ్మల్ని అడుగుతూనే ఉన్నారు. మీరు దేవునికి ఇవ్వవలసిన సమయం ఇవ్వాలి కదా. నువ్వు చెప్పింది నిజమే. మేము మందిరానికి రాకపోయినా ఆ ప్రభువుని ఎప్పుడూ నిత్యం మనసులో తలుచుకుంటూనే ఉంటాము. నేను మీ ఇద్దరికీ ఒకటే చెప్పాలనుకుంటున్నాను. మీ పరిస్థితి ఒకప్పుడు ఎలా ఉన్నదో నాకు తెలుసు. కాని దేవుడు మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఉన్నత స్థానంలో ఉంచినందుకు మీరు కృతజ్ఞతగా ఉండాలి కదా. పని అనేది ఎప్పుడూ ఉండేదే కదా. మనం కేవలం ఆదివారం మాత్రమే భగవంతుని సన్నిధిలో గడుపుతున్నాం. ఆయన ఇచ్చిన దినమును ఆయన కోసమే మనము సమయం కేటాయించాలి. కేవలం రెండు గంటలు లేదా మూడు గంటలే కదా. మీరు అది కూడా ఇవ్వకపోతే ఎలా చెప్పండి అని వాళ్లను ప్రశ్నిస్తుంది. వాళ్ళిద్దరూ తప్పకుండా వస్తాము, ఈసారి ఆదివారం ప్రార్థనా మందిరంలో గడుపుతాము అని చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతారు. మరికొన్ని రోజులు గడుస్తాయి. వాళ్ళు ప్రతిరోజు కూడా పనికి వెళ్ళి బాగా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ఒకరోజు మందిరంలో పాస్టర్ గారు అందరికీ ప్రార్థనలు చేస్తూ ఉంటారు. వారు ప్రార్థన ముగిసిన తర్వాత పాస్టర్ గారు అక్కడున్న వాళ్లతో, మేరీ జోసెఫులు అసలు పూర్తిగా దేవుని విడిచినట్టున్నారు, వారు మందిరానికి అసలు ఎందుకు రావడం లేదు అని నయోమిని అడుగుతారు. వారికి ఎక్కువ పని ఉందని ఆదివార సమయంలో కూడా పనికి వెళ్తున్నారు పాస్టర్ గారు. ఆ మాటలకి పాస్టర్ గారు కొంచెం బాధగా,
మేరీ జోసెఫ్లు అసలు పూర్తిగా దేవుణ్ణి విడిచిపెట్టినట్టున్నారు. వారు మందిరానికి అసలు ఎందుకు రావటం లేదు? ప్రార్థన విడిచిపెడితే ఈ సమయంలోనే దుష్టుడికి మనం అవకాశం ఇచ్చిన వాళ్ళమవుతాం. వాడు మనల్ని కింద పడేస్తాడు. మళ్ళీ కోలుకోవటానికి చాలా సమయం పడుతుంది. సరే, నేనే వారితో ఈరోజు సాయంత్రం వెళ్ళి మాట్లాడుతాను
అని వాళ్లతో చెబుతాడు. ఆ పాస్టర్ గారు చెప్పిన విధంగానే సాయంత్రం మేరీ జోసెఫ్ల ఇంటికి వెళ్తాడు. అక్కడ పాస్టర్ గారు,
ఏమైంది జోసెఫ్, మీరెందుకు మందిరానికి రావటం లేదు? మీకు ఎవరో ఒకరు చెప్పే ఉంటారు కదా పాస్టర్ గారు. మాకు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, అందుకే రావటానికి కష్టంగా ఉంది. కొంచెం ఇప్పుడు డబ్బులు బాగా అవసరమైంది, అందుకే క్రమం తప్పకుండా పనికి వెళ్తున్నాం.
ఈ సమయంలోనే మీరు బలంగా లేకపోతే దుష్టుడు మిమ్మల్ని చాలా ప్రమాదంలో పడివేస్తాడు. నా మాట విని మీరు ప్రార్థనా మందిరానికి నడవండి. మీరు అక్కడ దేవునికి మొరపెట్టుకోండి. పని దొరకాలి అని కోరుకోండి. ఇప్పుడు ఉన్నదానికంటే కొంచెం ఎక్కువ డబ్బులు వచ్చేలా దీవించమని ప్రార్థన చేసుకోండి. దేవుడు ఖచ్చితంగా మీ మొర వింటాడు.
అందుకు వాళ్ళు సరే అని చెప్తారు. పాస్టర్ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. దీనినంతా చూస్తున్న సాతాను నవ్వుకుంటూ,
ఇప్పుడు దొరికారు. ఈ మరికొందరు పాతాళ లోకంలో పడడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభువా, నువ్వు ఎక్కడున్నావు? నీ వారిని నేను త్రుంచివేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఇంతలో ప్రభువు సాతాను ముందు ప్రత్యక్షమవుతాడు. సాతాను పెద్దగా నవ్వుతూ,
ఆ కుటుంబం నిన్ను విడిచి ఉన్నది. ఇప్పుడు ఆ కుటుంబం నా చేతిలో ఉన్నది. వాళ్ళు నిన్ను ప్రార్థించని వరకు వాళ్ళు నాకే సొంతం. వారిని బాధించుట నాకు మాత్రమే సొంతం.
సైతానా, నా బిడ్డలు నన్ను విడిచినప్పటికీ నేను నా బిడ్డని విడవలేదు. నీవు ఆ కుటుంబం వద్దకు వెళ్ళటానికి నేను అంగీకరించను.
తప్పదు ప్రభువా, ఆ కుటుంబం నా చేత బాధింపబడకుండా అసలు వదిలిపెట్టుట సాధ్యం కాని పని. ఆహా
అని నవ్వుకుంటూ అక్కడ్నుండి మాయమైపోతుంది సైతాను. ప్రభువు కూడా అక్కడ్నుండి మాయమైపోతారు. ఇది ఇలా ఉండగా జోసెఫ్ కుటుంబం ఎప్పట్లాగే పనికి వెళ్తుంది. పనికి వెళ్లిన సమయంలో అక్కడ అతని కాలు మీద పెద్ద రాయి పడి జోసెఫ్ చాలా పెద్దగా అరుస్తూ ఉంటాడు. పెద్ద పెద్దగా కేకలు వేస్తాడు. దాన్ని చూసిన ప్రభువు తన మనసులో ఎంతగానో బాధిస్తాడు.
సాతానా, నా బిడ్డను బాధించావు కదూ, నిన్ను నా బిడ్డవలే బాధిస్తాను
అని పెద్దగా సాతాను మీద అరుస్తాడు ప్రభువు. సాతాను నవ్వుకుంటూ గాలిలో తిరుగుతూ,
ప్రభువా, అప్పుడే ఏమున్నది, ఇంకా చాలా ఉన్నది
అంటూ అక్కడ్నుండి మాయమైపోతుంది. భార్య మేరీ అతన్ని వైద్యుని వద్దకు తీసుకుని వెళ్తుంది. వైద్యుడు అతనికి కట్టుకట్టి వారితో,
కొన్ని రోజులు మంచంపై నుండి దిగకూడదు, జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ప్రమాదం జరుగుతుంది. జాగ్రత్తగా చూసుకోండి.
అందుకు మేరీ సరే అని సమాధానం చెబుతుంది. అక్కడ్నుండి ఇల్లు చేరుకుంటారు. ఇల్లు చేరుకున్న తర్వాత వాళ్ళు చాలా బాధపడతారు.
మనం పనికి వెళ్ళటానికి అవకాశం లేకుండా పోయింది. నాకు చాలా బాధగా ఉంది.
ఏవండి, మీకింకా బుద్ధి రాలేదా? మనం మందిరానికి వెళ్లకుండా దేవునికి ప్రార్థన చేయకుండా ఉన్నాము. అందుకే సాతాను ఇలాంటి దెబ్బ కొట్టాడు. ఇకనైనా మనం ప్రార్థన చేసుకోకపోతే మన పరిస్థితి మరింత దారుణంగా తయారవుతుందండి.
అవును, ఇదంతా నా వల్లే జరిగింది. డబ్బు డబ్బు అంటూ మనం డబ్బు వైపు తిరిగాం. సాతాను ఇలా మనల్ని దెబ్బ కొట్టాడు.
ఇక వాళ్ళిద్దరూ కూడా ఏడుస్తూ ప్రభువుని ప్రార్థిస్తారు.
ప్రభువా, మేము చేసిన వాటికి మమ్మల్ని క్షమించు ప్రభువా. తెలిసి తెలియక తప్పు చేసి ఉంటే మమ్మల్ని బిడ్డల వలె ఆదరించు. ఇక మీదట ఎప్పుడూ కూడా మీ మందిరాన్ని విడిచిపెట్టం ప్రభువా. మేము ఎందుకు బాధపడుతున్నామో సమస్తము మీకు తెలుసును. మాకు పనిని కలిగించండి. ఎక్కువ మొత్తంలో డబ్బొచ్చేలా మాకు సహాయం చెయ్యండి. ఆదివారం తప్పకుండా ఈ మందిరంలో గడిపేలాగా మమ్మల్ని దీవించండి ప్రభువా. ఈ చిన్ని ప్రార్థన మీ పాదాల సన్నిధికి చేర్చుకొని ముద్ర వేసి మా చిత్తముని మీ చిత్తానుసారంగా నడిపించమని క్రీస్తు పరిశుద్ధ నామంలో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాం తండ్రి, ఆమేన్
అని ఏడుస్తూ మోకరించి ప్రార్థన చేస్తారు. ఆ ప్రభువు సన్నిధికి చేరకుండా సాతాను అడ్డుపడుతూ ఉంటాడు. దానినంతా ప్రభువు చూస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభువు సాతానుని గద్దిస్తాడు.
సాతానా, మర్యాదగా నా ప్రియమైన వారి ప్రార్థనలకు అడ్డులే, లేదంటే నీ పతనం నా చేతిలోనే ఉంటుంది.
ప్రభువా, నువ్వు గనుక వారి ప్రార్థన ఆలకించి వారికి మేలు చెయ్యాలని తలిచావో నీ అంత మూర్ఖులు ఎవ్వరూ ఉండరు ప్రభువా.
నా బిడ్డలు తప్పు చేస్తే నేను వారిని ఇలా శిక్షిస్తాను, ప్రేమతో. తప్పు సాతానా, ఆ కుటుంబాన్ని నువ్వు బాధించింది చాలు. ఇక నువ్వు వెళ్లాల్సిన సమయం వచ్చింది, మర్యాదగా వెళ్ళు.
సాతాను చాలా కోపంగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆ రోజు అలా గడిచిపోతుంది. ఆ భార్యాభర్తలిద్దరూ కూడా ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంటారు. జోసెఫ్ ఒక్క విషయం తెలుసుకున్న పాస్టర్ గారు వారి ఇంటికొచ్చి,
చూశారు కదా, సాతాను మిమ్మల్ని ఇంకా హింస పెట్టకుండా ఉండాలంటే మీకు బలమైన ప్రార్థన చాలా అవసరం. తండ్రి మీ వెంట ఉంటాడు. త్వరలోనే మీరు సన్నిధికి వచ్చేలాగా ప్రార్థన చేసుకోండి. లేదు పాస్టర్ గారు, త్వరలోనే కాదు, మేం ఖచ్చితంగా మందిరానికి వస్తాం. నా పరిస్థితి ఎలా ఉన్నా సరే నేను ఖచ్చితంగా మందిరానికి వస్తాను పాస్టర్ గారు. చాలా సంతోషం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, తెలిసి తెలియక ఈ బిడ్డలు తప్పు చేసి ఉంటే మీరు క్షమించండి. వారి యొక్క వ్యాధిని మీరు ముట్టి స్వస్థపరచండి. అతని యొక్క బాధను తొలగించండి నా ప్రభువా. ఆయన ఎప్పటిలాగే తిరిగి నీ సన్నిధిలో సమయాన్ని గడిపేలాగా చెయ్యండి ప్రభువా. వారి కుటుంబాన్ని దీవించి మీ కృపలో కాపుదల భద్రపరుచుకోమని ఈ చిన్న ప్రార్థన ప్రభువా మీ పాదాల సన్నిధికి చేర్చుకోమని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థన చేసుకుంటున్నాము నా పరమ తండ్రి, ఆమేన్.
ఇక పాస్టర్ గారు వారికి వందనాలు చెప్పి అక్కడి నుండి వెళ్లిపోతారు. ఆ రోజుటి నుండి మేరీ, జోసెఫ్ ఇద్దరూ కూడా రోజూ మందిరానికి వెళ్లి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. చాలా రోజులు గడుస్తూ ఉన్నాయి. జోసెఫ్కి బాధ మరింత ఎక్కువ అవుతుంది. అతన్ని బాధించడం కోసం సాతాను అతను వెంట ఉంటుంది. అతని కాలుకి మరింత నొప్పి కలిగేలా చేస్తుంది. అప్పుడు భార్యాభర్తలిద్దరూ కూడా ప్రభువుని మరింత గట్టిగా ఏడుస్తూ నూనెని గాయం వద్ద రాసి ప్రార్థన చేసుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా ప్రభువైన క్రీస్తు సాతానును గద్దిస్తాడు. ప్రభువు యొక్క గర్జన విని సాతాను భయంతో వెళ్లిపోతాడు. ఇక ఆ రోజు రాత్రి ప్రభువైన క్రీస్తు అతని దగ్గరికి వెళ్తాడు. అతనికది ఒక మొత్తం ఒక కలలాగా ఉంటుంది.
జోసెఫ్, నీ నొప్పిని ఇప్పుడే నేను స్వస్థపరుస్తున్నాను. నీ ప్రార్థన నేను విన్నాను. పరలోక రాజ్యంలో చేరుకొనుటకు మీరు ఈ లోకంలో ఉండి నా తండ్రికి ప్రార్థన చెయ్యండి. తప్పకుండా ప్రభువా, మేము చేసిన పాపాలకి మీరు పాప క్షమాపణ చేసి ఉన్నారు. మీ రక్తాన్ని కార్చారు. మేమే దానిని ఉల్లంఘించాం. ఇక మీదట పొరపాటు జరగదు ప్రభువా.
ప్రభువైన క్రీస్తు నవ్వుతూ అతని కాలుని ముట్టుతాడు. క్రీస్తు అతని కాలు పట్టుకున్న పిమ్మట అతని గాయం పూర్తిగా మానుతుంది. అతను చాలా సంతోషపడుతూ,
ప్రభువా, నా బాధ మొత్తం తొలగిపోయింది. నేను సంతోషంగా ఉన్నాను ప్రభువా
అంటూ ఏడుస్తూ ప్రార్థన చేస్తాడు జోసెఫ్. ప్రభువు నవ్వుతూ అక్కడ్నుండి మాయమైపోతాడు. ఇంతలో ఒక్కసారిగా అతనికి మెలకువ వస్తుంది. చాలా సంతోషంగా,
మేరీ, నా బాధ మొత్తం ప్రభువు తీర్చివేశాడు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది. నాకు నొప్పి లేదు.
మేరీ ఆ మాటలకు చాలా సంతోషపడుతుంది. ఇక ఇద్దరూ కూడా ప్రభువుకి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఇక ఆ రోజుటి నుండి వాళ్ళు ప్రతి ఆదివారం ప్రభు సన్నిధిలో గడుపుతూ ఉంటారు. అలా రోజులు గడుస్తున్నాయి. వారు చేస్తున్న పనిలో అభివృద్ధి కలుగుతుంది. వారి సంపాదన ఉన్నదానికంటే రెట్టింపవుతుంది. దాన్ని చూసి ఆ కుటుంబం మరింత సంతోషపడుతూ, చూసారా అండి, ప్రభువుని మనం అడగకుండా ఎన్ని రోజులు నిర్లక్ష్యం చేశామో. మనకు కావలసింది ప్రభువుని అడిగినట్లయితే ఖచ్చితంగా మనకి ఇచ్చేవాడు. మనం ఆలస్యం చేశాము. అయినప్పటికీ ప్రభువు మన ప్రార్థన విని మనల్ని బలపరిచి మనల్ని వృద్ధిపరిచేలా చేశాడండి.
అవును, ఇక మీదట ఎలాంటి బాధలు లేవు. ప్రభు ఇంకా మనల్ని అభివృద్ధి చేస్తూనే ఉంటాడు
అని అనుకొని సంతోషంగా ఆరు దినములు పనిచేసుకుంటూ ఏడవ దినమున దేవునికి కేటాయింపబడిన సమయాన్ని దేవునికిస్తూ సంతోషంగా ముందుకు సాగుతారు. గొప్ప సాక్ష్యం. బేతాలు గ్రామంలో నయోమి అనే ఒక ఆమె ఉండేది. ఆమె ఒకరోజు తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నది. ఆ సమయంలో తన భర్త యోబుకి ఏం చెయ్యాలో అర్థం కాదు. చుట్టుపక్కల సహాయం చేసేందుకు ఎవ్వరూ లేరు. అప్పుడే అటుగా ఒక పాస్టర్ గారు కారులో వెళ్తూ ఉంటారు. వారిని గమనించి వాళ్ళ దగ్గరికి వెళ్తారు పాస్టర్ గారు.
పాస్టర్ గారు, నా భార్యకి తీవ్రమైన కడుపు నొప్పి వచ్చింది. మీరు సమయానికి వచ్చారు. దయచేసి హాస్పిటల్కి తీసుకువెళ్దాం.
పాస్టర్ గారు వెంటనే సరే అని కారులో హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు. డాక్టర్ నయోమిని పరీక్షిస్తారు. ఆ రోజు సాయంత్రం వరకు పాస్టర్ గారు మరియు యోబు ఇద్దరూ కూడా అక్కడే ఉంటారు. కొంత సమయం తర్వాత డాక్టర్ గారు అక్కడికొచ్చి,
ఆమె కడుపు లోపల చాలా పెద్ద గడ్డ వచ్చింది. ఆపరేషన్ చేసినా కూడా ఆమె బ్రతికే అవకాశం చాలా చాలా తక్కువ. డబ్బులు కూడా చాలా ఖర్చవుతుంది. మీకు ఇష్టమైతే ఆపరేషన్ చేస్తాం. ఎంత ఖర్చవుతుంది డాక్టర్ గారు? పది లక్షల వరకు ఖర్చవుతుంది.
ఆ మాటలకు యోబు చాలా కంగారు పడతాడు.
నా దగ్గర అంత డబ్బు లేదు. ఇప్పటికిప్పుడు అంత డబ్బు కావాలంటే ఎలా వస్తుంది? నాకున్న పొలం అమ్మినా కూడా ఐదు లక్షల కంటే ఎక్కువ రాదు. ఇప్పుడు నేనేం చేయాలి? ఎక్కడికి వెళ్ళాలి? నేను నీకు సహాయం చేస్తాను యోబు. ఐదు లక్షల రూపాయలు నేను నీకు అందజేస్తాను.
ఆ మాటకతను చాలా సంతోషపడతాడు. తర్వాత పాస్టర్ గారు మీ అబ్బాయికి కూడా విషయం చెప్పమని చెప్తాడు. ఇంకతను వాళ్ళ అబ్బాయికి ఉత్తరం రాస్తాడు. వెంటనే అతని పొలాన్ని అమ్మి డబ్బు సేకరిస్తాడు పాస్టర్ గారు. తన దగ్గరున్న బంగారం అమ్మి అతనికి ఐదు లక్షల రూపాయలు అందజేస్తారు. ఇక ఉత్తరం అందిన నయోమి కుమారుడు దానియేల్ వెంటనే బయలుదేరి తల్లి వద్దకు వస్తాడు. అతడు హాస్పిటల్లో ఉన్న తల్లిని చూసి ఏడుస్తూ ఉంటాడు. అతని తల్లి అతనికి ధైర్యం చెబుతుంది. అతను కొంత సమయానికి బయటకొస్తాడు. నయోమి ఏడుస్తూ ప్రార్థన చేస్తుంది. అయ్యా ప్రభువా, నేను నిన్నే నమ్ముకున్నాను. నా బిడ్డలు నా కోసం ఏడుస్తున్నారు, నిన్ను ప్రార్థిస్తున్నారు. నీ చిత్తమైతే నన్ను బ్రతికించు, లేకపోతే నీ సన్నిధిలో ఉంచు. నీ చిత్తానుసారం నేను బ్రతికినట్లయితే నువ్వు చేసిన గొప్ప కార్యాన్ని నేను సాక్ష్యంగా అందరికీ చెప్పగలను. నన్ను ఒక సాక్షి బిడ్డగా నిలబెట్టు అని ప్రార్థన చేసుకుని విశ్రాంతి తీసుకుంటుంది. ఇక ఆమెకు ఆపరేషన్ చేయించుటకు డాక్టర్లు సిద్ధం చేస్తూ ఉంటారు. ఆ సమయంలోనే ప్రభువైన యేసుక్రీస్తు నయోమి దగ్గరికి వస్తాడు. నయోమి వైపు చూస్తూ,
నా బిడ్డ, నీకు స్వస్థతనిస్తాను. నువ్వు నా సాక్షి బిడ్డగా ఉంటావు
అని ప్రభువు తన చేతుల్ని తన పొట్టమీద ఉంచుతాడు. అంతే, లోపల ఉన్న తన బాధ మొత్తం మాయమైపోతుంది. క్రీస్తు అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆమె ఒక్కసారిగా నిద్రలేస్తుంది. ప్రభువా, నాకు కనిపించినందుకు నీకు వేల వేల స్తోత్రాలు తండ్రి. నా బాధ మొత్తం తీరిపోయింది ప్రభువా అంటూ ప్రార్థన చేసుకుంటుంది. అప్పుడే తన కుమారుడు అక్కడికొస్తాడు.
అమ్మా, కొంచెం సేపట్లో ఆపరేషన్ మొదలు పెడతారు.
బాబు డానియల్, నువ్వేం బాధపడకు. దేవుడు నాకు దర్శనంలో కనపడ్డారు. నీ ఆయుష్ని పెంచుతున్నాననే అన్నాడు. నన్ను సాక్షి బిడ్డగా నిలబెడతానన్నాడు రా.
అంటూ జరిగిన విషయాన్ని చెబుతుంది నయోమి. ఇంతలో అక్కడికి డాక్టర్ వచ్చి ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్దామని అంటాడు. ఇక అక్కడి నుండి తీసుకుని వెళ్తారు. కొంత సమయం తర్వాత డాక్టర్ బయటకొస్తారు. యోబు, దానియేల్, పాస్టర్ గారు ముగ్గురు అక్కడే ఉంటారు. వాళ్ళ ముగ్గురు కంగారుగా ఏం జరిగిందని అడుగుతారు.
నేను ఇంత గొప్ప మిరాకిల్ని ఎప్పుడూ చూడలేదు. నిన్నటి వరకు ఆమె కడుపులో పెద్ద గడ్డ ఉన్నది, ఈ రోజు లేదు. అదే నాకు అర్థం కావటం లేదు.
అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు.
డబ్బులు మీరు తిరిగి తీసుకువెళ్ళండి. కేవలం గదికి మాత్రమే డబ్బులు కట్టి వెళ్ళండి. ఆమెని ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. ఆమెకి ఇప్పుడు ఏ రోగమూ లేదు
అని డాక్టర్ గారంటారు. ఆ మాట విని అందరూ ఆశ్చర్యపోతారు. ఇక వెళ్ళి ఆమెని కలుసుకుంటారు. నయోమి ఎంతో సంతోషంగా వారితో మాట్లాడుతుంది.
అమ్మా, ఆపరేషన్ అవసరం లేదని డాక్టర్లు చెప్పారు. మన దేవుడు గొప్ప కార్యాన్ని చేశాడమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది. నిజంగా దేవుడు మన పట్ల గొప్ప కార్యం చేశాడు. నేను అస్సలు ఊహించలేదు ఇలాంటి గొప్ప కార్యం ఒకటి చేస్తాడని. దేవునికి అసాధ్యమైంది ఏమీ లేదు కదా. ఇక మనం ఇంటికి వెళ్దాం పదండి
అని పాస్టర్ గారు చెప్తాడు. ఇక అందరూ కూడా వారికి రావాల్సిన డబ్బు హాస్పిటల్ నుండి తీసుకుని అక్కడి నుండి తిరిగి ఇంటికెళ్తారు. ఇంటికెళ్ళిన తర్వాత,
పాస్టర్ గారు, సమయానికి మీరు మమ్మల్ని ఆదుకున్నారు. దేవుడు మాకు సహాయం చేశాడు. దేవుడు చెప్పిందే కదా నేను చేసింది. ఎదుటివారు కష్టంలో ఉన్నప్పుడు మనవంతు సహాయం చేయగలగాలి. నాకు ఉన్నంతలో నేను సహాయం చేశాను. అందులో నా గొప్పతనం ఏమీ లేదు.
ఇక ఆ రోజు రాత్రి ప్రభువైన క్రీస్తు పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి,
ఓ నా బిడ్డ మోషే, ఓ నా బిడ్డ మోషే, నీ యొక్క గొప్పతనాన్ని నువ్వు నిరూపించుకున్నావు. సహాయం చేయటంలో ముందున్నావు. ఇక నీ జీవితమంతా దినదిన అభివృద్ధి చెందుతుంది. నీ దుఃఖ దినములు మొత్తం సమాప్తమవుతాయి. ప్రభు, నీ దర్శన భాగ్యమే నాకు గొప్పది. ఈ ఒక్క గొప్పతనం చాలు ప్రభువా. మీరు ఇచ్చిన ధన్యత నాకు చాలు ప్రభువా. మోషే, దిగులు చెందకు. ఎవరికి ఏ సమయంలో ఏది కావలనో నాకు సమస్తము తెలుసును. అది ఖచ్చితంగా అందరికీ సరైన సమయంలో లభిస్తుంది
అని చెప్పి అక్కడి నుండి ప్రభువు మాయమైపోతాడు. యోబు తానమ్ముకున్న పొలాన్ని మళ్లీ సొంతం చేసుకుంటాడు. ఇక దానిని సాగు చేసుకుంటూ ఉంటారు. ఆ కుటుంబం ఎంతగానో సంతోషపడుతుంది. దేవుడు వారిని బాగా దీవించాడని.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే జీసస్ కృప మీ మీద ఉండాలి అంటే జీసస్ కృప అని కామెంట్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం.